సభాధ్యక్షులు కట్టా సుధాకర్ రెడ్డి గారు అరేంజ్ చేసిన ఇంతటి మంచి వైఎస్ఆర్ స్మృతివనం చేసినందుకు వారికి అభినందనలు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, రాజలక్ష్మి గుర్తు తెచ్చినందుకు కృతజ్ఞతలు. మమ్మల్ని ఈ కార్యక్రమంలో భాగం పంచుకునేలా చేసినందుకు వేదిక మీద ఇక్కడ విచ్చేసిన అభిమానులకు అందరికీ నమస్కారాలు. వేదిక వచ్చిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు రెండు విషయాలు చెప్పారు. గోల్ని నిర్దేశించారు, ఒక గమ్యాన్ని నిర్దేశించారు. Why not 175? అవునా కదా? Why not 175? 175కి 175 కొట్టాలి. దానికి మూల స్తంభం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఎందుకంటే ఆయన పరిధిలో, అన్న పరిధిలో కుప్పం వస్తుంది, హిందూపురం వస్తుంది. తెలుగుదేశం మూలాన్ని కొట్టగల ఏకైక నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అందుకనే ఆ బాధ్యత ఆయనకి ఇచ్చారు. లోకల్ బాడీ ఎలక్షన్లో ఆల్రెడీ చూపించున్నారు. ప్రతిపక్ష నాయకులందరూ గుమి కొడుతున్నారు జగన్మోహన్ రెడ్డి మీదకి యుద్ధానికి. మనం ఆ యుద్ధానికి సిద్ధమే కదా? సిద్ధమా? దానిలో భాగంగా మొదటి సభ భీమిలిలో జరిగితే ఆ రోజే అపోజిషన్ పార్టీలు చేతులు ఎత్తేసింది. రెండవది నిన్న ఏలూరులో సభ జరగటం మీరందరూ చూసుంటారు. ఇంకా అవసరమా అనుకున్నారు అపోజిషన్ పార్టీస్, ఎలక్షన్ రేపు అవసరమా అని. 10వ తేదీ అనంతపూర్లో జరగబోతుంది అన్న ఆధ్వర్యంలో. ఆ సభ చూసిన తర్వాత నాకు తెలిసి డిపాజిట్లు రావు, అవసరమా మనకు అనుకుంటారు ప్రతిపక్ష పార్టీలు.
175లో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గం కూడా ఉంది. మన మధ్య ఉన్న విభేదాలు ఏదన్నా ఉన్నా, చిన్న చిన్న మనస్పర్ధలున్నా పెద్దలున్నారు, వారి సలహా సూచనల మేరకు అందరూ సర్దుకొని కలిసికట్టుగా పనిచేసి ఇదివరకు వచ్చిన మెజారిటీ కన్నా ఇంకా ఎక్కువ రావాలని కోరుకుంటూ ఈ తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా 7కు 7 నియోజకవర్గాలు మనం గెలవాలి, మంచి మెజారిటీతో గెలవాలి. ఇది ఈ తిరుపతి జిల్లా అంటే నాన్నగారి పేరు ఎత్తారు కాబట్టి ఆయన కల 40 సంవత్సరాల క్రితం చెప్పారండి. అది సాకారం అవటం, దానికి నేను జిల్లా అధ్యక్షుడిగా ఉండటం, దాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు కృతజ్ఞుడిగా ఉంటూ రేపు జరగబోయే ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో మరీ ముఖ్యంగా ఈ గూడూరు డివిజన్ తీసుకువస్తానని మీ అందరి సహకారం కోరుకుంటూ మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.